Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇలాంటి షాక్ స్టాలిన్కి ఎప్పుడూ కూడా ఎదురై ఉండదు. సో అయ్యగారి పని అయిపోయినట్లే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. లేటెస్ట్గా thiruparankundram వివాదానికి సంబంధించి కోర్టు క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చింది. అది కూడా ఏమిచ్చిందంటే, స్టాలిన్ ప్రభుత్వానికి, ఆయన విధానాలకు, ఆయన హిందూ వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ఆయనకి మొట్టికాయ కాదు, మొట్టికాయ కంటే గట్టిగా ఒక చంపదెబ్బ వేసే ప్రయత్నం అయితే చేసింది. నిజంగా ఇది ఒక ఊహించని షాకే. స్టాలిన్ ఈ thiruparankundram విషయం వ్యవహారంలో ఎంత పట్టుదలగా ఉన్నారు, ఎంత దూరం ఈ వివాదాన్ని తీసుకెళ్లారనేది కూడా మనకు తెలిసిందే. అయితే దానికంటే ముందు అక్కడ ఏం జరిగింది అనేది జస్ట్ బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం గుర్తు చేసుకుందాం ఆ ఇష్యూని. మనం చూసినట్లయితే thiruparankundram ప్రఖ్యాత మురుగన్ ఆలయాలు ఆరు క్షేత్రాలు ఉన్నాయి తమిళనాడు కేంద్రంగా. అందులో కూడా the one of the ఒక విశిష్టమైన ఏదైతే క్షేత్రం అది thiruparankundram. మురుగన్ టెంపుల్ ఉంటుంది అక్కడ కొండ మీద. అయితే దాన్ని స్కందమలైగా పిలుచుకుంటారు ఎప్పటి నుంచో భక్తులు. 3వ శతాబ్దం నుంచి కూడా అక్కడ కార్తికేయుడు దేవసేనని వివాహం చేసుకున్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. అప్పటి నుంచి కూడా ఆ ఆలయం ఉంది అక్కడ. అయితే ఆ తర్వాత సుల్తానులు అక్కడ దాడి చేసినప్పుడు మన హిందూ ధర్మం మీద, హిందూ దేవాలయాల మీద 300 సంవత్సరం కానీ అప్పట్లో అక్కడ ఏం జరిగిందంటే, సికిందర్ అనే అతను అక్కడే ఉండిపోయినారు, ఒక లాస్ట్ సుల్తాను. సో ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద అక్కడ ఒక దర్గా నిర్మించడం జరిగింది ఆ కొండ మీద. అది కూడా మురుగన్ టెంపుల్కి కొద్దిగా దూరంలో. అప్పటి నుంచి వాళ్ళు దాన్ని సికిందర్ మలై అని పిలుస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో స్కందమలై వర్సెస్ సికిందర్ మలై అనే ఈక్వేషన్స్ అక్కడ ఉన్నాయి. కొంత కమ్యూనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అయితే అక్కడ ఒక విశిష్టత ఏంటంటే, అది చాలా పురాతనమైన ఆలయం. అది ఆ పురాతన ఆలయానికి చాలా ప్రాశస్త్యం కూడా ఉంది. పెళ్లి కాని వాళ్ళు ఎవరు వెళ్ళినా, సంతానం లేని వాళ్ళు వెళ్ళినా అక్కడ ఆ మురుగన్ మహిమలు చాలా బాగుంటాయి. వాళ్ళకి వెంటనే వాళ్ళ కోరికలు తీరుతాయని ఒక ఇది ఉంది. That every year అక్కడ కార్తీక మాసంలో ఎండింగ్, కార్తీక మాసం ఎండింగ్లో అక్కడ ఆ మురుగన్ టెంపుల్ ముందు ఒక రాతి స్తంభం అవుతుంది. చాలా పురాతనమైన రాతి స్తంభం అది. అక్కడ దీపాలు వెలిగిస్తారు, దీపారాధన చేస్తారు అందరు భక్తులంతా కూడా వచ్చి, మురుగన్ భక్తులంతా. ఇది ఎప్పటి నుంచో కొనసాగుతూ వస్తుంది. అయితే ఈ విషయంలో కొన్ని నెగోషియేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చాలాసార్లు రాతి స్తంభం దగ్గర దీపాలు పెడతానికి లేదు అని చెప్పి అక్కడ కొంతమంది ముస్లిమ్స్ దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, కాదని వీళ్ళు పెడుతూ ఉన్నారు. అయితే ఇటీవల మొన్న కార్తీక మాసం డిసెంబర్లో కార్తీక మాసం సమయంలో ఆ సికిందర్ మలై ముందు కొంతమంది అక్కడ నాన్ వెజ్ తిన్నారని ముస్లిమ్స్, అదేవిధంగా అక్కడ రావద్దన్నారు హిందువులు అనేది కొంత నెగోషియేషన్ నడుస్తూ ఉంది. కానీ గతంలో ఈ వివాదం ఉన్నప్పుడే అప్పుడు కూడా హైకోర్టుకి దాకా వెళ్ళడం జరిగింది ఈ ఇష్యూ. హైకోర్టు క్లియర్గా అప్పుడున్న జడ్జి వచ్చి అక్కడ అన్నీ కూడా అబ్జర్వ్ చేసి మొత్తం అన్నీ తిరగేసి ప్రాచీన గ్రంథాలన్నీ ఇక్కడ మొత్తం ఆ సికిందర్ మలై ఉన్న ఆ ఒక్క ప్రాంతం తప్ప మిగిలిందంతా కూడా స్కందమలై కిందకే వస్తుంది, మురుగన్ టెంపుల్కే చెల్లుతుంది అని కూడా తీర్పునివ్వడం జరిగింది. ఇంత క్లారిటీ ఉంది ఆ విషయంలో. అయితే మొన్న కార్తీక మాసంలో ఇంకా ఈ న్యూసెన్స్ నడుస్తూ ఉన్న సమయంలో రామ్ రవికుమార్ అనే ఒక ఆధ్యాత్మికవేత్త కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. కోర్టుకు వెళ్తే కోర్టులో అక్కడ స్వామినాథన్ ఉన్నారు. ఆయన స్వామినాథన్ చాలా క్లారిటీగా చెప్పారు ఆ జడ్జి, అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ దీపం వెలిగించుకోవచ్చు అని చెప్పారు. ఆయన ప్రభుత్వానికి ఆ బాధ్యత, అది వెలిగించాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు ఎవరైనా అక్కడ కమ్యూనల్ వైలెన్స్ జరుగుతుంది అనుకుంటే ప్రభుత్వం వాళ్ళు రెస్క్యూకి రావాలి, భద్రత ఇవ్వాలి ప్రభుత్వం తరపున పోలీసులను పెట్టి.
కానీ ప్రభుత్వం ఏం చేసింది, రాతి స్తంభం దగ్గర కాకుండా ఎక్కడో మండపం దగ్గర మమ అనిపించే ప్రయత్నం చేసింది. ఎందుకంటే కోర్టు తీర్పు మేము వైలేషన్ చేయలేదు అనిపించుకోవడానికి. అయితే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడికి చాలామంది ఆధ్యాత్మికవేత్తలు కానీ అదేవిధంగా హిందూ భక్తులు కానీ చాలామంది మురుగన్ టెంపుల్కి వెళ్ళే ప్రయత్నం చేశారు. అక్కడంతా న్యూసెన్స్ జరిగింది, తోపులాటలు జరిగాయి. ఇక ప్రభుత్వం కూడా పోలీసులు మోహరించి హిందూ భక్తుల మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. అయినా సరే కొంతమంది బలవంతంగా వెళ్ళి అక్కడ రాతి స్తంభం దగ్గర దీపారాధన చేయడం జరిగింది, దీపాలు వెలిగించడం జరిగింది. సో ఈ ఇష్యూలో చాలా క్లియర్గా ఉండాల్సిన ప్రభుత్వం, కోర్టు డైరెక్షన్ ఉన్న తర్వాత కూడా ఇది హిందూ ధార్మిక శాఖ అంటే ప్రభుత్వం తరపున ఏర్పాటైంది. ప్రభుత్వం అంటే అన్ని మతాలకి అన్ని కులాలకి కూడా రిప్రజెంటేటివ్. కానీ స్టాలిన్ ప్రభుత్వంలో ఉన్న హిందూ ధార్మిక శాఖ ముస్లిమ్స్కి అనుకూలంగా, సికందర్ మలైకి అనుకూలంగా కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేసింది. సో కోర్టులో కూడా అది హోల్డ్లో ఉంది. ఇక ఈ న్యూసెన్స్ జరుగుతూ ఉన్న సమయంలోనే స్వామినాథన్ చాలా క్లారిటీగా రెండుసార్లు తీర్పునిచ్చే ప్రయత్నం చేశారు హిందువులకు అనుకూలంగా. అందుకనే ఆయన మీద ఏకంగా అభిశంసనకి వెళ్ళారు స్టాలిన్. ఇండియా కూటమిలో కీలకంగా ఉన్నారు కాబట్టి స్టాలిన్ ఆయన మీద అభిశంసన పెట్టాలి అంటంతోనే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ డూడు బసవన్నలాగా తలూపాయి. అందులో కాంగ్రెస్ ముందుంది. సో స్టాలిన్ తను ఇరుక్కోవడమే కాక అందరినీ కూడా ఈ ఇష్యూలో ఇరికించడం జరిగింది. దాదాపు 100 మంది ఎంపీలు కలిసి, డిఎంకే ఎంపీలతో సహా కాంగ్రెస్ మిగతా ఎన్డీ కూటమిలో ఉన్న పార్టీలన్నీ కలిసి స్వామినాథన్కి వ్యతిరేకంగా ఏదైతే లోక్సభ స్పీకర్ ఓంప్రకాష్ బిర్లాకు కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏకంగా జడ్జి మీదే, స్వామినాథన్ మీదే తమకు అనుకూలమైన తీర్పు ఇవ్వలేదు అని చెప్పేసి అభిశంసన పెట్టే ప్రయత్నం చేశారు. ఇది దేశవ్యాప్తంగా చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. సో స్టాలిన్ ట్రాప్లో వీళ్ళందరూ ఎందుకు ఇరుక్కున్నారని అందరూ ఇండి కూటమిలో ఉన్న మిగతా పార్టీలకు గడ్డి పెట్టిన సందర్భం కూడా ఉంది. ఈ న్యూసెన్స్ ఇలా నడుస్తూనే వస్తోంది. అక్కడ నిజంగా స్టాలిన్ సర్కార్ హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేసింది అనేది అక్కడ స్థానికంగా జరిగిన చర్చ. ఎవరిని టచ్ చేయకూడదో వాళ్ళని స్టాలిన్ సర్కార్ ప్రవోక్ చేసే ప్రయత్నం చేస్తుంది అనేది కూడా ప్రచారం జరిగింది. సో స్టాలిన్ ఓడిపోవడానికి ఈ thiruparankundram ఇష్యూ ఒక్కటి చాలనే చర్చ కూడా జరుగుతూ వచ్చింది చాలా రోజులుగా. అయితే ఇదే సమయంలో మనం చూస్తే మరోవైపు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా అక్కడ కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. ఈ ఇష్యూలో ఆయన కూడా తప్పు పట్టారు. ఎంత ధైర్యం ఉంటే స్టాలిన్ కొడుకు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు అవహేళనగా, ఎంత ధైర్యం ఉంటే స్టాలిన్ లాంటి వాళ్ళు thiruparankundram విషయంలో ఏకంగా జడ్జి మీదే అభిశంసన పెడతారు అంటూ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. హిందువుల్లో అనైక్యత కారణంగానే, యూనిటీ లేకపోవడం కారణంగానే ఇలాంటి పరిస్థితి మనకు ఎదురవుతోంది అని చెప్పేసి ఆయన కూడా స్టాలిన్ని టార్గెట్ చేయడం జరిగింది. ఈ టోటల్ ఎపిసోడ్ ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే ఇది ఇక నైనార్ నాగేంద్రన్ లాంటి వాళ్ళు బీజేపీ అధ్యక్షుడు కానీ, అన్నామలై లాంటి వాళ్ళు మాజీ అధ్యక్షుడు, వీళ్ళంతా కూడా అక్కడ తిరగబడే ప్రయత్నం చేశారు స్టాలిన్ మీద. సో ఈ క్రమంలో వాళ్ళు అరెస్ట్ కూడా కావడం జరిగింది. చాలా సీరియస్గా బీజేపీ ఇష్యూని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది ఒక సెంటిమెంట్ అంశంగా అక్కడ. సో ఈ న్యూసెన్స్ అంతా నడుస్తుంది, కోర్టులో ఈ వ్యవహారం నడుస్తుంటే ఈరోజు కోర్టు ఒక క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చింది. అది మొత్తం కూడా స్కందమలైకే చెందుతుంది. అక్కడ మురుగన్ టెంపుల్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా హిందూ మనోభావాలకి అద్దం పట్టేలాగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే అక్కడ రాతి స్తంభం, దీపస్తంభం దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు, ఎప్పుడైనా కార్తీక మాసమైనా ఇంకోసారైనా. సో ఇది ఎన్నో రోజుల నుంచి వస్తున్న ఆధారాలన్నింటినీ పరిశీలించి ఏదైతే చరిత్రలో ఉన్న సాక్ష్యాలన్నింటినీ సేకరించి ఈరోజు కోర్టు క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చింది. అంటే వీళ్ళు కేసు వేసినా కూడా ఆ కేసుకు కూడా అటు రామ్ రవికుమార్ వేసిన కేసుకే కాదు, అటు స్టాలిన్ అండ్ ప్రభుత్వం ధార్మిక శాఖ కోర్టుకు ఎక్కే ప్రయత్నం చేసింది. దాని మీద కూడా చాలా క్లియర్ కట్గా ఈ రోజున కోర్టు తీర్పు ఇచ్చే ప్రయత్నం చేసింది. మరి ఈ తీర్పు మీద వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తారా లేదా అనేది కూడా తెలియాలి. కానీ బట్ ఒక చంపదెబ్బ అనుకోవాలి స్టాలిన్ అండ్ టీంకి ఇది. ఏకంగా స్వామినాథన్ మీదే అభిశంసన పెడితే ఆఖరికి మురుగన్ దాన్ని కూడా రివర్స్ చేసే పరిస్థితి అయితే ఎదురవుతుంది ఈ రోజున. ప్లస్ మరి ఈ విషయంలో మరి ఇంతే ముక్సూటిగా వెళ్తానంటారా స్టాలిన్ అండ్ టీము, ఇంతే హిందువుల మనోభావాలను దెబ్బతీస్తానంటారా అనేది కూడా మనం చూడాలి. మొత్తానికి కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ కోర్టు తీర్పుని ఇంప్లిమెంట్ చేయకుండా ఈరోజు దానికి ఎదురు తిరిగి ఆయన మీదే అభిశంసనకు, కోర్టు జడ్జి మీదే అభిశంసనకి వెళ్ళిన పరిస్థితుల్లో ఈరోజు ఇవే స్టాలిన్ ఎన్నికలు ఏరేది, ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే అన్నాడీఎంకే వైపే ఏదైతే ట్రాకర్ పోల్స్ అన్నీ కూడా మొగ్గు చూపుతున్నాయి, శ్రీరామ్ లాంటి వాళ్ళు చేసిన, విదిరే శ్రీరామ్ లాంటి వాళ్ళు చేసినవి. సో అలాంటి పరిస్థితుల్లో మరి స్టాలిన్ ఇంత మూర్ఖంగా హిందూ ధర్మం విషయంలో, ధార్మిక విషయంలో వ్యవహరిస్తే అది అతనికి రివర్స్ అవడం ఖాయమనే అంచనాలు కూడా వస్తూ ఉన్నాయి.